Kurnool నగరంలో మాంసం వ్యాపారుల మధ్య పోటీ తీవ్ర స్థాయికి చేరింది. ముఖ్యంగా kurnool నగరంలోని ఒక ప్రాంతంలో మటన్ చికెన్ వ్యాపారం బాగా కొనసాగుతుంది. ఆ ప్రాంతంలో వ్యాపారస్తుల మధ్య పోటీ పెరిగిపోవడం వల్ల ఇటు వినియోగదారులు అటు వ్యాపారస్తుల మధ్య పోటీ నెలకొంది. kurnool నగరంలోని మద్దూర్ నగర్ అనే ప్రాంతంలో ముఖ్యంగా మాంసం వ్యాపారం జోరుగా కొనసాగుతుంది. ఆ వ్యాపారస్తుల మధ్య పోటీ నెలకొనడం వల్ల చికెన్ వ్యాపారస్తుడైనటువంటి షమీర్ మటన్ చికెన్ సెంటర్ నిర్వాహకులు వంద రూపాయల చికెన్ చేయడంతో వారి ఎదురుగా ఉన్నటువంటి కటిక కృష్ణ అనే చికెన్ మటన్ వ్యాపారస్తుడు కూడా వంద రూపాయలు కిలో చికెన్ పెట్టడంతో ప్రస్తుతం కిలో చికెన్ రెండు వందల రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు కొనసాగుతుండగా వీరు వ్యాపారస్తుల మధ్య పోటీ ఉండడం వల్ల వంద రూపాయల కిలో చికెన్ పెట్టడం వల్ల ఇటు ఎవరైతే వినియోగదారులు కూడా మధ్య పోటీ నెలకొనింది. చికెన్ మేము తీసుకోవాలి మేము తీసుకోవాలని క్యూ కట్టడం జరిగింది. ముఖ్యంగా kurnool నగరంలో ఈ ఇటువంటి వాతావరణాన్ని చూసేందుకు కూడా ప్రజలు భారీగా చూ రావడం జరిగింది. దీంతో అక్కడ ట్రాఫిక్ కూడా అంతరాయం కలిగింది. ముఖ్యంగా వ్యాపారస్తుల మధ్య పోటీ ఉండడం వల్ల వినియోగదారులు లాభం పడుతున్నామని చెప్పేసి వినియోగదారులు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా ఇటు వ్యాపార నిర్వహణలో మేము ముందుండాలనే పోటీ తత్వం వల్ల మేము ఇటువంటి రేటు పెట్టామని చెప్పేసి కూడా వ్యాపారస్తులు చెప్పడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం kurnool జరుగుతున్నటువంటి పరిస్థితి.
కాంపిటీషన్ అనేసి మీరు ఎలా అనుకుంటున్నారు?
ఇక్కడ వచ్చిన జనాల్లో చెప్తున్నారు కాంపిటీషన్ వల్ల ఇద్దరు తక్కువ ధరకే చికెన్ ఇస్తున్నారని చెప్తున్నారు.
మీరు తక్కువ ధరకి ఇస్తున్నారు అనేసి మీరు తీసుకుంటారా? క్వాలిటీని తీసుకున్నారా?
క్వాలిటీ కూడా బాగుందండి. లైవ్ చికెన్ మన ముందే కట్ చేసి ఇస్తున్నారు. క్వాలిటీ వాజ్ గుడ్, అందుకే చూసే తీసుకుంటున్నాను. తక్కువ ధర వల్ల అయితే కాదు. నా పేరు ప్రసన్న.
గవర్నమెంట్ టీడీపీ వచ్చింది కాబట్టి నాలుగు నెలలు చేసుకొని అందుకోసం మేము ఆఫర్ పెట్టాం. ప్రతి సండే ఒక నాలుగు రోజులు సండే నాలుగు సండేలు పెట్టాలని అనుకుంటున్నాం. నా పేరు Basheer Ahmed, state minority general secretary T D P. అందులో మా మినిస్టర్.
కారణం ఏమంటే గవర్నమెంట్ టీడీపీ వచ్చినందుకు మేము అభిమానంతో ఈరోజు వంద రూపాయలు కిలో అమ్ముతున్నాం. అందులో మా భరత్ సార్ మినిస్టర్ అయినాడు కాబట్టి కష్టపడి ఇది గెలిపించినాము, కష్టపడి గవర్నమెంట్ తీసుకొస్తున్నాము కాబట్టి ఆ సంతోష దాంట్లో మా కస్టమర్లు కూడా సంతోషపడాలా. మనం అంతా మా వార్డు కూడా మెజార్టీ వచ్చినాయి ఇక్కడ నుండి, మన ఈ వార్డులన్నీ మెజార్టీ వచ్చాయి కాబట్టి ఈ వార్డులో మేము మా ప్రజలకు మేము చేయాలనే ఉద్దేశంతో మేము తక్కువ పెట్టి అమ్ముతున్నాం.
ఎంతవరకు అమ్ముతారన్న ఈ విధంగా? ఎంతవరకు అమ్ముతారు?
సండే సండే అమ్మాలని అనుకుంటున్నాం.
టీడీపీ ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి అయిపోయింది.
అవును,
వంద రోజుల్లో పూర్తి అయిన సందర్భంగా ఇప్పుడే పెడుతున్నారు మీరు. అంటే స్టార్టింగ్ లోనే పెట్టొచ్చు కదా.
అంటే మా ఫామ్లు కోళ్ల ఫామ్లు ఉన్నాయన్నమాట. మా సొంత ఫామ్లు ఇప్పుడు కటింగ్కి వచ్చినాయి. ఏమి ఏదైనా వేరే ఎయిర్ ఫామ్ రావాలంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది. కాబట్టి మా సొంత ఫామ్లు ఇది వచ్చినాయి కాబట్టి ఆ ఫామ్లు వచ్చినాయని మేము పెట్టాం.
ఇక్కడ కస్టమర్స్ ఆపోజిట్ షాప్ కి వీళ్ళకి తడటడం వలన వీళ్ళు ఇట్లా మన చెప్తున్నారు అనేసి.
అంత సీన్ లేదు, ఎందుకంటే దాంట్లో ఉంటే మేము రెండు నాలుగు కోళ్ళు అమ్ముకొని అమ్మేస్తున్నాం. ఎందుకంటే మాది పెద్దది షమీర్ అనేది ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ ని మేము ఇచ్చేసుకోలేము. ఆ సంస్థ అనేది చాలా పురాతనమైనది, నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుండి మా ఇది ఉంది. ఎందుకంటే నాలుగు రోజులు అమ్మి ఒక రోజు నాలుగు కోళ్ళు అమ్మేటోళ్ళం కాదు, మా ఫార్మ్స్ ఉన్నాయి కాబట్టి మేము అమ్మాలని.
అంటే క్వాలిటీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? వంద రూపాయలు
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంది. కస్టమర్లు ఏదన్నా కానీ చెక్ చేసుకోవచ్చు. సూపర్ డూపర్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర, ఒక బ్రాండ్ మాది అనేది.
కిలో చికెన్ వంద రూపాయలకు అమ్మడం వల్ల మీకు లాస్ కాదా?
లాస్ అయినా మా సొంత ఫామ్ కాబట్టి మాకేం కాదు.
అంటే ఇదంతా టీడీపీ అభిమానంతోనే.
ఓన్లీ టీడీపీ అభిమానంతోనే మా భరత్ సార్ గెలిచినాడు, మినిస్టర్ అయినాడు, దాన్ని మనసులో పెట్టుకొని మేము చేస్తున్నాం.
అంటే ఎన్ని రోజులు ఎన్ని వారాలు కొనసాగిస్తారు ఇట్లా?
మా ఫామ్ లో ఎన్ని ఎంతవరకు ఉన్నాయంటే అంతవరకు ఇస్తాం. లాస్ట్ సండే పెట్టాము, ఈ సండే పెడతాము, నెక్స్ట్ సండే పెడతాము. మా ఫామ్ లో కోళ్ళు అయిపోయేంత వరకు మా వార్డు ప్రజలకి మా వాళ్ళకి మేము సేవ చేయడానికి, మేము తక్కువ ధర చికెన్ తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే ఓన్లీ వార్డు ప్రజలకేనా లేదంటే మన
ఇలా అంతా టోటల్ గా అంటే మా వార్డు అంటే మాకు కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా.
ఓకే, మీ పేరేనా?
నా పేరు Basheer Ahmed, minority state minority general secretary.